అందరికీ నమస్కారం. Welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఆఫ్టర్ కరోనా తర్వాత చాలామంది ఆలోచించే విధానంలో చాలా మార్పులు వచ్చాయి. ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి చాలా చాలా థాట్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎలా మనం హెల్తీగా ఉండాలి, ఇంట్లో పండించుకొని ఎలా తినాలని చాలామంది చూస్తున్నారు. మన ఆహారమే మనకి ఔషధం అండి. చాలా మూవీస్లో కూడా మనం చూస్తుంటాము, మితంగా తింటే అది ఆహారం, అమితంగా తింటే విషం. నేనేం నేనేమంటానంటే మితంగా తింటే అది అమృతం, అమితంగా తింటే విషం అని చెప్పి. మరి మన ఇంట్లో మనం తినే ఆహార పదార్థం ఎలా ఎలా ఉండాలి, ఒకవేళ పెంచుకోవాలి అంటే ఆకుకూరలు కానీ చిన్న చిన్న కూరగాయలు, బెండకాయలు ఇవన్నీ ఈజీగా పండుతాయి. అవి ఎలా పెంచుకోవాలి ఈరోజు తెలుసుకుందాము. ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యులు Anjaneya Raju గారితో ఉన్నాము. ఒక క్లియర్గా ఒక వివరణ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీ నలభై ఏళ్ల ఆయుర్వేద వైద్యం మాకు మా కోసం కొన్ని కొన్ని చిట్కాలను అయితే ఈరోజు మేము మీ నుంచి ఆశిస్తున్నాం. ఎందుకంటే చాలామందికి ఆరోగ్యంగా ఉండాలని ఉంటుంది, ఎలాంటి ఆహారం తీసుకోవాలో తెలీదు.
అవునమ్మా. అవును.
ఇప్పుడు మోడర్న్గా కొత్తగా మ్యారేజ్ అయ్యి సిటీలో ఉన్న వాళ్ళకైనా లేకపోతే పల్లెటూరులో ఉండే వాళ్ళకి, అరే అప్పుడు బాగా పంట పండేది ఇప్పుడు ఎందుకు పండట్లేదు, పురుగు ఎందుకు కొట్టేస్తుంది, ఇలాంటి డౌట్స్ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మీ త్రూ ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేద్దాం సార్.
అదేనమ్మా.
ఆహారం అనేది ఎలా తినాలి, ఏం తినాలి సార్ అసలు ఆరోగ్యంగా ఉండాలి అంటే?
అదే. మొదట పండించాలమ్మా.
ఉమ్,
పండించాక తినటం అనేది నేర్చుకోవాలి.
ఉమ్,
పండించాలి అంటే వ్యవసాయదారుడు ఒక రైతుగా.
ఉమ్,
ఒక రైతుగా నేను మీకు చెప్తాను. అలాగే ఒక ఆయుర్వేదంలో అంటే ఒక ట్రెడిషనల్ హీలర్‌గా కూడా మీకు అన్ని విషయాలు చెప్తానమ్మా.
ఉమ్,
మనం చేసిన అతి పెద్ద పొరపాటు ఏంటంటే భూమిని పూర్తిగా నాశనం చేసేయటం అమ్మ.
ఉమ్,
ఏ విధంగాని అంటే ఈ హైబ్రిడ్ వెరైటీస్ అనేవి వచ్చిన తర్వాత ఆ హైబ్రిడ్ వెరైటీ విత్తనంలో ఉన్న నేచర్ ఏంటంటేనండి, భూమి లోపల ఉన్న స్ట్రెంగ్త్ మొత్తం తీసేసుకుంటుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీసేసుకుని దాని యొక్క పంటకు కానీ ఆ ప్లాంట్కి కానీ ఇచ్చేస్తుంది.
ఉమ్,
అదే మీరు న్యాచురల్గా మనకి అంటే ట్రెడిషనల్గా మొలిసే పళ్ళ మొక్కలు కానీ గడ్డి కానీ, ఈవెన్ గడ్డి దగ్గరే మీకు కరెక్ట్గా తెలుస్తుంది.
ఉమ్,
గ్రాస్ అంటాం కదా, వీడ్ అంటాం మనం.
అవును.
ఆ వీడ్ లక్షణం ఏంటమ్మా, హైబ్రిడ్ ఏం చేస్తుంది, రూట్ తోటి సహా చచ్చిపోతుంది.
ఉమ్,
మన దేశీయంగా ఉండే గడ్డి వీడ్లు కానీ ఏం చేస్తాయంటే తనకు కావాల్సిన పదార్థాలను తీసేసుకుని విత్తనానికి ఇచ్చేసి, విత్తనం తయారైన తర్వాత మళ్ళీ దాన్ని కిందకు లాక్కుని వేరులో దాహేసుకుంటున్నాం.
ఉమ్. విత్తనానా?
విత్తనానికి అది ఆ స్ట్రెంగ్త్ని మళ్ళీ వెనక్కి బతకడం కోసం ఏ శక్తి అయితే దానిలో ఉందో వర్షం పడగానే, వేసవికాలం రాగానే ఎండిపోతాయమ్మా.
ఆహా. ఉమ్, ఉమ్,
నవంబర్ డిసెంబర్ నుంచి పూర్తిగా డ్రై అయిపోతాయి.
ఉమ్,
చాలా ఏరియాలు కాలిపోతాయి కూడా.
అవును.
కాలిపోయినా కూడా మళ్ళీ వర్షం పడగానే ఎలా బతుకుతుందండి అది?
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమైంది మీకు ఇక్కడ? అది ఏం చేస్తుందంటే దాని వేరల్లోకి ఆ వేళ్ళైతే ఆ స్ట్రెంగ్త్ని వెనక్కి పంపేసుకుని మళ్ళీ ఇది అయిపోయింది, విత్తనం వచ్చేసింది, అది పడితే మొలుతుంది, మన సంతాన వృద్ధి జరుగుతుంది.
ఆ శక్తిని అనేది ఉంచుకుంటు రిజర్వ్ చేసుకుంటుంది. ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా చాలు ఇంతవరకు మన పని అయిపోయిందని మళ్ళీ దాన్ని వెనక్కి తీసేసుకుని దాచేసుకుంటుంది.
హ్మ్.
హైబ్రిడ్లో అది లేదమ్మా, మొత్తం అక్కడికే ఇస్తుంది, అక్కడ చచ్చిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ భూమిలో ఉన్న మొత్తం లాగేసి పైకిస్తుంది, తీసేసుకుంటుంది.
సారం గూడా తీసేసుకుంటుంది. భూసారం మొత్తం గూడా.
దానివల్ల భూమి మొత్తం శక్తిని కోల్పోతుంది.
హ్మ్.
ఇదేం చేస్తుంది, ఇచ్చింది తన పని అయిపోయాక మళ్ళీ భూమిలోకి పంపేసింది.
హ్మ్.
First thing. Second థింగ్ ఏంటంటే కాలడం వల్ల అందులో అద్భుతమైన నైట్రోజన్ పుడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
అది భూమికి చాలా అవసరం.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా కొత్తగా ఏం చేస్తున్నారంటే వేస్టేజ్ అంతా కూడా ఒక బట్టీలో కాల్చేసి ఆ మసి పట్టుకెళ్ళి ప్రతి చెట్టు మొదల కప్పెడుతున్నారు.
హ్మ్.
ఇరవై సంవత్సరాలు పనిచేస్తుందంటండి అది ఎరువు కింద.
అబ్బా! గ్రేట్.
అది కోళ్ళు కార్బన్ ఇదని పట్టుకొచ్చి వేస్తున్నారు.
హ్మ్. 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 ఇప్పుడేంటి సార్ మిగిలిపోయిన ఇప్పుడు మనం పంట పండిన తర్వాత ఒకవేళ మిరప చెట్లు గాని, పత్తి చెట్లు అలా ఉంటే అవి తీసుకెళ్ళి బర్న్ చేసేసి హ్మ్.
పండిన తర్వాత మిగిలిపోయినవి ఉంటాయి కదమ్మా, ఏదైనా సరేనా ఒక బుట్టేసి కాల్చి అది పట్టుకెళ్ళాలమ్మా. ఈ కాలిపోవటం వల్ల ఏమవుతుంది, వైరస్లు ఫంగస్లు తరతరాలుగా డెవలప్ అయినవి అన్నీ చచ్చిపోతాయి ఆ మొక్కకున్నాయన్నీ.
హ్మ్.
ఫస్ట్ అడ్వాంటేజ్ అది.
హ్మ్. హ్మ్.
పూర్వం చెరుకు తోట ఉండేదమ్మా, చెరుకు తోట కొట్టేసేవారు. కొట్టేసిన తర్వాత ఈ చెరుకు గెడాడిన పిప్పిలే మీకు మళ్ళీ బెల్లం వండడానికి దాచుకునేవారు.
హ్మ్. మళ్ళీ ఎరువుగా వేసేవారు. ఆ!
ఈ ఆకంతా కాల్చేసేవారమ్మ.
ఆ!
కాల్చేస్తే తోటంతా కాలిపోయేటప్పటికి ఏమైంది, భూమిలో ఉన్న క్రిములు, ఆ మొదల్లో ఉన్న క్రిములు, ఈ ఆకులో ఉన్నాయి, ఈ తెగుళ్ళన్నీ చచ్చిపోయి మళ్ళీ కొత్త మొక్క ఫ్రెష్గా భూమిలోంచి వచ్చి చక్కగా వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి, ఆ ఆకు కూడా మనం మంట కింద వాడేసి లేకపోతే ఇంకోటి అమ్మేయటం ఇంకోటో చేస్తాం.
కొన్ని కొన్ని సార్లు అక్కడే భూమిలోనే చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తూ ఉంటారు కదా సార్! అది భూమికి కూడా మంచిది కాదు అంటారు.
అది కొన్ని కొన్ని అది అరటి లాంటివి ఇలాంటివి అమ్మ.
క్రష్ చేసి వేయడము. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీకు కాలిందో ఈ గడ్డ అనేది మళ్ళీ దానికి డబల్ స్ట్రెంగ్త్ తోటి బయటకు వస్తుంది.
శక్తిని వస్తుంది.
అది హైబ్రిడ్లో లేదండి, ఏ నాటు రకంలోనే.
ఓకే. హ్మ్. ఓన్లీ నాటు రకమైన మొక్కల్లో మాత్రమే.
అది ప్రకృతి సహజంగా ప్రకృతి సిద్ధంగా ఏ గడ్డ అయితే మనకు మొలుస్తుందో కొండల మీద గుట్టల మీద ఖాళీ ప్రదేశాల్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా దోళ్ళ పశువులు మేయటానికి కూడా ఒక ప్రాంతాన్ని వదిలేసేవారు ఎవరి విలేజ్లో అమ్మ.
హ్మ్.
ఆ ఊళ్ళో పశువులన్నీ కూడా అక్కడికి తీసుకెళ్ళి మేపేవారు.
హ్మ్.
ఆ మేసేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గడ్డి ఇంకొకళ్ళు పాడుకుని మళ్ళీ కోసుకుని తెచ్చుకుని పశువులకి వేసుకునేవారు.
అవును. అవును.
ఎప్పుడైతే అక్కడే తింటున్నాయో అప్పుడు ఏమైతే ఆ గడ్డి ఈ సంవత్సరం ఎంత ఉంటే నెక్స్ట్ ఇయర్ ఎంత తడ అంటే బలం కదమ్మా, విపరీతమైన బలం కదా.
హ్మ్.
అక్కడ యూరిన్ కౌడంగు అన్నీ అక్కడే పడతాయి, ఈ పశువులు ఎరువు ఇవన్నీ.
హ్మ్. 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 అవును.
దాంతో ఆ భూమి శక్తి పెరుగుతూ వచ్చేది తప్ప తరిగేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, భూమిలో టెన్ పర్సెంట్ శక్తి ఉంటే ఎరువుల ద్వారా దాన్ని టెన్ పర్సెంట్లో నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లాగేస్తున్నాం, లాగేసాం.
హుహు.
ఇప్పుడు పాయింట్ ఫైవ్ పర్సెంట్లో మీరు ఏమేస్తే ఎలా పండుతుందమ్మా?
హ్మ్.
దానికి సాయం ఏం చేశారంటే ఈ మోన్శాంటో సీడ్స్ అని ఉంది కదా, వాళ్ళు ఏం చేశారంటే జీన్ను తయారు చేసమ్మా, జీన్ ద్వారా ఆ సీడ్ని కంట్రోల్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోన్శాంటో వాళ్ళు అమ్మిన విత్తనం కనుక మీరు వేస్తే ఆ ఒక్క పంటే పండుతుంది, తర్వాత పంటకి ఆ విత్తనం పాతినా మొలవదు.
హ్మ్. అవునా?
అవునమ్మా,
ఇప్పుడు దానివల్ల విత్తనాలు కింద పడడం అలాంటివి అట్లా గూడా జరగదా సార్?
ఏముండదు.
హ్మ్.
మళ్ళీ మనం అదే పంట పండించుకోవాలంటే ఆడు చెప్పిన రేటుకి ఆడి దగ్గర విత్తనాన్ని కొనుక్కోవాల్సిందే.
మళ్ళీ సీడ్‌ది హ్మ్.
మనకి ఇరవై రూపాయల్లో దొరికే విత్తనం వాడు రెండు వేలు చెప్తాడు, రెండు వేలు కొనుక్కోవాల్సిందే మనం. ప్లస్ ఈ మొక్క వేసిన ఆరు నెలలకి ఈ జబ్బు రావాలి, అది అరవై రోజులకి,
హ్మ్.
ఇప్పుడు నాలుగు నెలలకి ఈ జబ్బు రావాలి, ఇది పూత వచ్చినప్పుడు ఈ జబ్బు రావాలి, కాయ వచ్చినప్పుడు ఈ జబ్బు రావాలి, అవన్నీ దాని జీన్లో సెట్ చేయాలి.
హ్మ్.
ఆ జబ్బుకు మందు మళ్ళీ వాళ్ళు ఇచ్చిన స్ప్రే కొడితేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గుతుంది.
హ్మ్.
మీరు ఇంకెక్కడ ఏం కొన
అసలది ఇంకా ఆహారం ఎలా అవుతుంది సార్? ప అది పెరిగే కొద్దీ మనకి ఫ్రూట్స్ వచ్చే కొద్దీ.
మరి అదే కదమ్మా ఈ విషయం ఎంతమందికి తెలుసు?
హ్మ్.
మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఈ విషయం ఎవరికి మీకే తెలీదు.
హ్మ్. తెలీదు సార్ వాస్తవంగా. మనం ఏదైనా కొనుక్కున్నామా, తెచ్చామా, వండుకొని తిన్నామా గానీ, ఇదెలా వస్తుందనేది ఎవరికీ తెలీదు.
అంతే, అదండి. ఆ విధంగా మొత్తం జీన్ని కంట్రోల్ చేసి ఆ వచ్చి తెగులు మళ్ళీ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ కొడితేనే తగ్గుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇంకా మీరు భూమి మీద ఎవళ్ళు ఏ కంపెనీది పట్టుకొచ్చి కొట్టినా తగ్గదు.
హ్మ్. అంటే ప్రీ డిజైనింగ్ ఇది ఎలా పెరగాలి, దీనికి ఏం తెగులు రావాలి, అప్పుడు ఏం మందు కొట్టాలి.
దాని ద్వారా మనిషికి ఎన్ని జబ్బులు రావాలి,
అదయిపోతుంది. ఆ! మళ్ళీ మళ్ళీ హాస్పిటల్‌కెళ్ళి ఎలా?
ఈ డబ్బులు ఈ ఈ విధంగా ఉంటుందమ్మా అదంతా.
అమ్మో! ఓకే. మరేం చేయాలి సార్? ఇప్పుడు భూమి సారవంతంగా అవ్వాలి. పాడు చేసాము, చేసేసాము.
గోవుల్ని, ఆవుల్ని పెంచాలమ్మా.
హ్మ్.
ఆవుల్ని పెంచాలి, ఆవుల్ని వదిలేయాలి ఆ భూమిలోని.
హ్మ్.
ఒక పంట పండించుకుంటే సరిపోతుంది.
హ్మ్.
లేకపోతే ఒక సంవత్సరం ఒక పంట పండించుకుని ఈ నవధాన్యాలని, పప్పు ధాన్యాలు ఇవన్నీ కలిపి ఒక పది పదిహేను రకాలు జిమ్మేయాలమ్మ పొలంలో వర్షం రాగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జిమ్మేసి అవి పెరిగిన తర్వాత ఒక రెండు అడుగులు అలా అయిన తర్వాత వాటిని దున్నేసి అప్పుడు మళ్ళీ మనం పంట వేసుకుంటే ఆ భూమికి ఏ భూమిని అయితే మనం పాడు చేసామో ఆ భూమిని పూర్తిగా మళ్ళీ ఆరోగ్యవంతంగా చేయి చేయాలి అంటే ఇలాగ రెండు మూడు సంవత్సరాలు కనుక చేస్తే ఆ భూమి మళ్ళీ ఫుల్ పట్టేలో ఫట్టేలో
హ్మ్. హ్మ్. అంటే పంటలేమెయ్యకుండా ఇట్లా ప ఆ!
అది రెండు నెలల్లో పెరిగిపోతాయి అమ్మాయి. అరవై రోజులు యాభై రోజుల్లో వచ్చేస్తాయి.
హ్మ్.
దున్నేయడమే, దున్నేసి వెంటనే పంట వేసుకోవచ్చమ్మా కావాల్సిన పంట.
హ్మ్. హుహు. ఓకే.
ఇప్పుడు వేరే శనగ ఉందమ్మా, శనగలు అంటారు కదా, అది రెయినీ సీజన్ వెళ్ళిపోయాక నవంబర్ డిసెంబర్లో వేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఆలుగడ్డ చలికాలం వచ్చాక వేస్తారు.
హ్మ్. హ్మ్.
దానికి ప్రిపరేషన్ భూమి ఎలా తయారు చేసుకోండి, లోపల జనుము వేయండి, జీలుగు వేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ నవధాన్యాలు ఇలా పప్పు దినుసులు అన్నీ కలిపితే ఇరవై ఇరవై ఐదు రకాలు ఉంటాయి, అవన్నీ జిమ్మండి.
హ్మ్.
జిమ్మి మళ్ళీ అందులోనే దున్నేయండి. విపరీతంగా తయారైపోతుందమ్మా సాయిల్ అనేది. అలా రెండు సంవత్సరాలు చేస్తే మీకు ఆలుగడ్డ పది టన్నులు అయితే ఇరవై టన్నులు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఈ టైం అక్కడ వచ్చేస్తున్నాం. ప్లస్ ఇరవై టన్నులు కాదమ్మా, అక్కడ ఒక ఇరవై లక్షల రూపాయల మీరు వాల్యూబుల్ ఫుడ్ మీరు తినట్లేక అక్కడ.
హ్మ్.
ఇప్పుడు తిన్న దాంట్లో ఫుడ్ అని తింటున్నాం కడుపు నింపుకోవడానికి, అందులో ఏముంటలేదమ్మా.
అవును. అవును.
కానీ ఆ భూమిలో పండినట్లు అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఏదైతే డాక్టర్లు పాలకూర తినండి కాల్షియం ఉంది, బీట్రూట్ తినండి విటమిన్ డి ఉంది, ఇంకోటి తినండి విటమిన్ డి సి ఉంది అని చెప్తున్నారో ఏముండవమ్మా ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరికే ఉంటున్నాయని ఒకప్పుడు చెప్పారు కాబట్టి అదే కంటిన్యూ అవుతుంది తప్ప ఇప్పుడు భూమిలో ఏమీ లేదు.
అవును. అవును. భూమిలోనే సారం లేనప్పుడు మరి ఆ భూమి నుంచి పండించే వాటిలోకి ఏమొస్తుంది?
లేనప్పుడు వాటిల్లోకి ఎలా వస్తున్నాం? అందుకు మళ్ళీ ఆ భూమిని వెనక్కి తెచ్చుకోగలిగితే, మనం వెనక్కి దాన్ని బలం చేయగలిగితే న్యాచురల్గా అప్పుడు పంటలు పండుతాయమ్మా, తెగుళ్ళు తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. ఇంతకుముందు ఎరువు దోలించడం అంటే మేకలను లేకపోతే అలా వదిలేసేవాళ్ళు కదా సార్.
గొర్రెలు, మేకలు, ఆవులు
ఒక ఒక అరగంట, గంట పొలం అంతా తిప్పేసేవాళ్ళు.
తిప్పేవారండి.
వాటి ద్వారా ఏదైతే వేస్టేజ్ వస్తుందో అది ఎరువుగా కన్సిడర్ చేసేవాళ్ళు.
అవునండి.
ఇప్పుడైతే ప్రత్యేకంగా గేదెల దగ్గర నుంచి వేస్టేజ్ పేడ గాని ఏమన్నా వస్తుందో అది తీసుకెళ్ళి మళ్ళీ అది కొనుక్కొని మళ్ళీ అది తీసుకెళ్ళి ఏస్తున్నారు.
అవునవును. అవును. ఏసినా అంత పని ఉండదు కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఆవు ఉండేదమ్మా.
హ్మ్.
ఆవు పాలు ఇంట్లో వాళ్ళు తాగేవారు. గేదె పాలు అనేది మార్కెట్‌లో ఆ పది మందికి ఇవ్వటం, అది ఏదో చేయటం ఇలా చేసేవారు.
హ్మ్.
అందుకు వాళ్ళ తెలివితేటలు గానీ, వాళ్ళ అభివృద్ధి గానీ అన్నీ డిఫరెంట్‌గా ఉంటాయమ్మా.
హ్మ్.
ఆవు పాలు తాగిన వాళ్ళయి.
హ్మ్.
అది సైంటిఫిక్‌గా కూడా ప్రూవ్ అయింది. ఎందుకంటే ఒకే ఫ్యామిలీలో ఇద్దరు పిల్లలుంటే ఒకళ్ళకి ఆవు పాలు, ఒకళ్ళకి గేదె పాలు ఇస్తే వీళ్ళకి వాళ్ళకి అసలు ఐక్యూలో గానీ, ఆలోచనలో గానీ సంబంధం లేదు.
చాలా డిఫరెన్స్ ఉండింది. హ్మ్.
అంత డిఫరెన్స్ అనమాట.
ఓపికలు నశించాయి అనుకోవడం అనేది కరెక్ట్‌గా యాప్ట్ అవుతుందేమో సార్.
ఆ!
మనం ఏం కర్రీ తెచ్చుకుంటాం, కర్రీ పాయింట్ తెచ్చుకున్నట్టుగా ఇప్పుడు అబ్బా!
హ్మ్.
గేదెల్ని, ఆవుల్ని ఎవరు మేపుతారు? దాన్ని పొలంకెళ్ళాలి, గడ్డి తేవాలి, పాలు పితకాలి, పోయాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు? అక్కడ ఒక పాల ప్యాకెట్ తెచ్చుకొని టీ పెట్టేసుకొని తోడు పెట్టుకుంటే అయిపోతుంది గదా!
అవును.
అనేది ఎన్ని హెల్త్ ఇష్యూస్‌కి దారి తీస్తుంది.
ఆ!
అంటే not only
అంటే అందరూ అలా ఆలోచిస్తే ఆ పాల ప్యాకెట్ కూడా దొరకదు కదమ్మా రేపు.
అవును. అవును.
ఎలా దొరుకుతది?
హ్మ్. అప్పట్లో ఇంటికొక గేద, ఇంటికొక ఆవు ఉండేవి గదా సార్.
ఉండేవి కాబట్టి అవన్నీ.
ఒకటి రెండు కన్నా ఎక్కువే ఉండేవి.
ఆ ఊళ్ళో అందరికీ సరిపోయేదమ్మా. అక్కడ ఎక్సెస్ ఉన్నాయి సిటీలకొచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ అలాగే ఆలోచిస్తే ఇప్పుడు హైదరాబాద్ ఉందమ్మా.
హ్మ్.
హైదరాబాద్ చుట్టుపక్కల యాభైకి అరవై కిలోమీటర్ల దాకా పొలం వాల్యూలు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఒక ఎకరం అమ్మితే ఒక ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు వస్తుంది. ఇంకా వాళ్ళు పని చేయడం మానేశారమ్మా.
హ్మ్.
పంటలు పండించడం మానేశారు. అది ఎంత ప్రమాదం అంటే ఉండే కొలిది ముందు ముందు. ఇప్పుడు మనం హైదరాబాద్‌లో కూరగాయ ఉండేవాడికి ఒక శంకరపల్లిలో, లేకపోతే ఒక మొమ్మిన్పేట, లేకపోతే ఒక సదాశివపేట ఇలాగ చెప్పుకునేవాళ్ళం.
హ్మ్. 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 అవును.
శ్రీశైలం రోడ్డు, ఇంకో రోడ్డు, ఇంకో రోడ్డు.
హ్మ్.
ఇప్పుడు అక్కడెక్కడ కూడా పంటలు లేవు.
హ్మ్.
అన్ని సైట్లు అంటున్నారు, స్థలాలు అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, లేఅవుట్లు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఎంత ప్రొడక్టివిటీ ఆగిపోయిందండి అక్కడ.
అవును.
వాల్యూ పెరిగింది, ల్యాండ్ వాల్యూ. అది కాదు మనం లెక్కేసు
ఇంకా ముందు ముందు ఆకలి వేసినప్పుడల్లా ఒక పిల్లేసుకుంటే ఆకలి తీరిపోతది.
అదే.
ఆ సిట్యుయేషన్స్‌కెళ్ళిపోతామేమో సార్ ఒక కొన్ని ఇయర్స్ తర్వాత.
వెళ్ళిపోతాం అన్నమాట. జరిగేది అదే. ఇప్పుడు ఆల్రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చేసింది కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనుషులు చేసే పని అవి చేసేస్తున్నాయి కదా.
అవును.
అవి ఏ విధంగా అయితే వెనక్కి వెళ్ళిపోతున్నాయో మన నాలెడ్జ్ అనేది రేపొద్దుట ఏంటంటే వన్ ప్లస్ వన్ ఎంత అంటే ఏఐని అడుగు అంటాడు.
హ్మ్.
ఒకటి ఒకటి కలిపితే రెండు అనేది కూడా ఆలోచించేటంత శక్తి మనిషిలో తగ్గిపోయి పూర్తిగా ఈ బ్రెయిన్ అనేది తగ్గిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
అసలు బ్రెయిన్కి పని చెప్పడం అనేది ఉండదు, ఇంకా నిద్రపోతారు అందరూ.
అవును. హ్మ్. హ్మ్.
అస్సలు ఇంకా అన్నీ మర్చిపోతాం.
హ్మ్.
ప్రతిదీ ఇంకా వాటి మీద ఆధారపడతాం. ఇప్పుడు ఏ ఫోనుల మీద అయితే టీవీల మీద అయితే ఆధారపడిపోయామో, బిజీ బిజీ అని చెప్పుకుంటున్నాము, బిజీ ఎవ్వరికీ లేదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మరి అందరికీ అర్థమవుతుందో లేదో, నేను మెలకుగానే ఉన్నాను అని చెప్తూ ఉంటారు చాలామంది.
హ్మ్.
కానీ మెలకుగా ఉండి నిద్రపోయే వాళ్ళు ఎక్కువ మంది అమ్మ.
అంటే? అంటే సార్?
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామమ్మా, వీడియో చేస్తున్నాం, ఏదో పని చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఖాళీగా కూర్చుని టీవీ చూసేవాడు నేను మెలకుగా ఉన్నాను అంటాడు.
అవును.
కానీ వాడు మెలకుగా లేనట్లు లెక్క, నా ఉద్దేశంలో వాడు నిద్రపోతున్నాడు.
హ్మ్.
వాడి వల్ల ప్రొడక్టివిటీ ఏదో ఉందమ్మా?
ఓకే.
లేనప్పుడు నిద్రపోతున్నట్టే కదా.
అర్థమైంది. హ్మ్. హ్మ్.
నిజంగా నిద్రపోయేవాళ్ళ కన్నా మెలకువగా ఉండి నిద్రపోయేవాళ్ళు ఈ భూమి మీద ఎక్కువ ఉన్నారు.
హ్మ్. టైమ్ వేస్ట్ చేసుకోవడం, ఏం ఖాళీగా ఉండడం అలాంటివి.
టైం వేస్ట్ చేయడం అంటే నిద్రపోవడం.
హ్మ్.
డిఫరెన్స్ ఏముందమ్మా ఇంక రెండాటికి?
హ్మ్. హ్మ్.
ఏమీ లేదు. అది తినేసి కూర్చున్నాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి అవనండి, అబ్బాయి అవనండి, ఎవరైనా తినేసి కూర్చున్నారు.
హ్మ్.
కానీ ప్రొడక్టివిటీ ఏది? ఒక పుస్తకం చదువుతున్నారా? ఒక ధార్మిక పుస్తకం చదువుతున్నారా? ఒక పూజ చేస్తున్నారా? ఒక దేవుడి దగ్గర కూర్చుంటున్నారా?
హ్మ్.
లేకపోతే సంసారం. పూర్వం ఎలా ఉండేదమ్మా? తొమ్మిది గంటలకల్లా భోజనం అయిపోయేది. అందరూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయేవారు. ఈ ఆడవాళ్ళు అందరూ కూర్చుని భగవద్గీత లాంటిదో ఇంకోటో ఇంకోటో చదువుకోవటం, పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్పడం, ఒక సంఘం కింద కూర్చోవడం, సత్సంగాలని ఇవన్నీ ఉండేవి.
అవును. అవును సార్. హ్మ్. ఏవైనా పాటలు పాడుకోవడం, సాయంత్రానికి భజన చేసుకోవడం అలాంటివి చేసేవాళ్ళు.
పాటలు పాడుకోవడం అనేక రకాలు ఉండేవి.
హ్మ్.
అవన్నీ కూడా కోల్పోతున్నాం మనం.
హ్మ్.
కోల్పోయాం, కోల్పోతున్నాం కాదు.
హ్మ్.
అప్పుడే అలా ఉండేదమ్మా, వాళ్ళు స్థిమితంగా మానసికంగా ప్రశాంతంగా బతికారు వాళ్ళు.
అవును.
అప్పుడు జబ్బులు లేవు, టెన్షన్ లేదు సొసైటీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు భర్త తిట్టినా కూడా నవ్వుతా దాన్ని తీసుకునేవారు.
హ్మ్.
పిల్లలతోటి దెబ్బలాడితే పిల్లలు దెబ్బలాడినా నవ్వుతా తీసుకునేవారు.
హ్మ్.
పిల్లలకు కూడా ఆ నవ్వులో ఉన్న బలం ఎంతో చూపించేవారు.
హ్మ్.
కోపం వచ్చేది కాదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి కోపం రాకపోతే పిల్లలకి ఏమొస్తుందమ్మా కోపం?
హ్మ్.
వీళ్ళు దానికి అలవాటు పడతారు కదా స్లోగా, వాళ్ళని ఫాలో అవటానికి చూస్తారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే ఆ జనరేషన్స్ అన్నీ కూడా చాలా ఆరోగ్యంగా బతికినాయి.
హ్మ్.
ఎప్పుడైతే మనకి కెమికల్ ఫుడ్, పురుగు మందుల ఫుడ్ వచ్చిందో, ఈ కెమికల్స్ అనేవి బాడీలో ఉండిపోవటం, హెవీ మెటల్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అదే ఆహారం మన రక్తంలో కలవడం, మన బ్రెయిన్కి వెళ్ళడం, ఇరిటేషను, నీ అంటే ఒక సాటిస్ఫాక్షన్ లేకపోవడం అనండి, లేకపోతే ఇరిటేషన్ అనండి, అంటే అసహనం పెరిగిపోయింది మనిషిలో.
హ్మ్. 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 అవును.
పెరిగిపోవడం వల్ల ప్రతిదానికి దెబ్బలాడటం, కేకలేసుకోవడం, చంపుకోవడం, మర్డర్లు అయ్యి ఇయ్యి, దానికి సరిపడి ఈ టీవీల్లో రకరకాలుగా టీవీల్లో ఉన్న హీరోయిన్ ఆడవాళ్ళు అందరూ విలన్సే.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
తెల్లవారులు అవి చూడడం, అవి ఊహించ
నేను యాక్చువల్లీ అది అడుగుదాం అనుకున్నా. బట్ అడగచ్చో లేదో అని. ఇంతకుముందు ఏదైనా మూవీస్ అంటే ఆలు మగలని కొంచెం అందులో భర్త అరిచినా కామ్‌గా ఉండే భార్య, లేకపోతే భార్య అరిచినా కామ్‌గా ఉండే భర్త, గయ్యాళి అత్త ఉన్నా సరే మంచిగా నువ్వు మంచిగా ఉండమ్మా అని చెప్పే అత్త, అలాంటివి మిక్స్‌డ్ ఉండేవి.
అవునమ్మా.
ఇప్పుడు మాత్రం ఓన్లీ ఎలా ప్రొజెక్ట్ అవుతుందంటే విలనిజం. ఆడవాళ్ళంటే విలన్‌లుగా ఉంటారు.
అవును.
అత్తంటే చంపేయాలి కోడలికి.
అవును.
ఆ వేలో ప్రొజెక్ట్ చేసే షోసే ఎక్కువైపోయాయి ఇప్పుడు.
అవునండి.
హ్మ్. చాలా ప్రభావం ఉంటుంది కదా సార్.
దానివల్ల చాలా చాలా అంటే చాలా ప్రభావం ఉంటుందమ్మా.
ఇప్పుడు ఒక రోజు స్లో పాయిజన్ లాగా పర్టిక్యులర్ ఆ టైంకి ఆ పది నిమిషాలు మీరు చూసే సీరియల్ ప్రభావం అనేది ఆ రిలేటివ్స్ మీద, ఇంట్లో వాతావరణం మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది కదా సార్?
అవును. చాలా ఎఫెక్ట్ ఉంటుందమ్మా. కానీ వీళ్ళు అమాయకత్వంతో తెలియకుండా ఏదో అలా చేసాం, ఇలా చేసాం, జైలుకి వెళ్ళి ఇలా వచ్చేసాం అనుకుంటారు. అది అంత ఈజీ కాదమ్మా. అక్కడికి వెళ్తే తెలుస్తుంది ఒకసారి.
<chuckles> ఆ!
అప్పుడు అక్కడ నరకం అంటే ఏంటో, ఆ జైలు అంటే ఏంటో, అరెస్ట్ అంటే ఏంటో, స్టేషన్ అంటే ఏంటో, కోర్ట్ అంటే ఏంటో అక్కడికి వెళ్తే కానీ తెలియదమ్మా.
హ్మ్.
ఈ సీరియల్లో చూసినట్టు ఏమి ఉండదు అక్కడ.
అవును. అవును.
చాలా భయంకరంగా ఉంటుంది.
వాళ్ళేదో మనీ కోసమో లేకపోతే వాళ్ళు మనలాగా ఎలా అయితే సర్వైవ్ అవ్వాలో వాళ్ళు చేస్తున్నారు.
ఏదో డబ్బుంటే ఏదో చేసేయచ్చు, పెద్ద కారు ఉంటే ఏదో చేసేయచ్చు, ఇలా స్టైల్గా వెళ్ళి నడిచొచ్చి లాకప్లో కూర్చొని వచ్చేసాం, అవన్నీ జరిగే పనులు కాదమ్మా.
ఆ! అవును. అవును.
అదంతా భ్రమ. ఆ భ్రమలో ఉంటే కనుక జీవితాన్ని చాలా కోల్పోతారమ్మ.
హ్మ్. హ్మ్. ఇలాంటి భ్రమలు చాలా ఉన్నాయి సార్. ఆరోగ్యం మీద ఉంది, పర్సనల్ రిలేషన్స్ మీద ఉంది, డబ్బు మీద ఉంది, ఉద్యోగాల మీద అన్నీ భ్రమల్లోనే చిక్కుపోయామనిపిస్తుంది నాకు.
అవునండి. అవునండి.
మీ త్రూ ఆహ్, తెలుసుకో అంటే అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా ఉంది అంటే ఇంత తేడా ఉందా అని అనిపిస్తుంది.
అవును.
తప్పకుండా మళ్ళీ బ్యాక్ టు రూట్స్ వెళ్ళే ప్రయత్నం మీ త్రూ చేద్దాం సార్. ఇంకా బోల్డన్ని వీడియోస్, బోల్డన్ని అవేర్‌నెస్ అయితే కల్పిద్దాము. Thank you.
వెళ్ళాలమ్మా, వెనక్కి వెళ్ళకపోతే అసలు జీవనం అనేది లేదండి, లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు రెండుసార్లు తినేవారమ్మా, ఇప్పుడు ఐదు సార్లు తింటున్నారు, నాలుగు సార్లు.
హ్మ్.
దానివల్లే కదా అన్ని ప్రాబ్లమ్స్ రావడం కారణం అది.
అవును. హ్మ్. Thank you sir.
నమస్కారం అమ్మా.